హాయ్ ఫ్రెండ్స్, మనకు తెలిసిన చాలామంది హీరోయిన్స్ చాలా చిన్న వయసులోనే ఇండస్ట్రీకి వచ్చారు. కొంతమంది బాలనటులుగా కెరీర్ స్టార్ట్ చేస్తే మరికొంతమంది 16 ఏళ్ళకే హీరోయిన్స్గా కెరీర్ని స్టార్ట్ చేశారు. ఇంతకీ ఎవరు వారు అని డీటెయిల్స్లోకి వెళ్తే కనుక, హీరోయిన్స్ కెరీర్ చాలా తక్కువ టైం ఉంటుంది. అందుకే చాలా త్వరగా ఎంట్రీ ఇచ్చి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకుంటూ ఉంటారు. 15 నుంచి 16 ఏళ్ల మధ్యలోనే కెరీర్ని స్టార్ట్ చేసిన వారు చాలామందే ఉన్నారు. అందులో కొంతమందిని చూసుకుంటే రీసెంట్గా హీరోయిన్స్లో కృతి శెట్టి గారు చాలా తక్కువ టైంలోనే హీరోయిన్గా కెరీర్ని స్టార్ట్ చేశారు. కర్ణాటక మ్యాంగ్లూరులో 2003 సెప్టెంబర్ 21న పుట్టారు కృతి శెట్టి. చిన్నప్పుడే మోడల్గా కెరీర్ని ప్రారంభించి పలు యాడ్స్లో నటించారు. ఆ తర్వాత 17 ఏళ్ళకే ఉప్పెన మూవీతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది ఈ బ్యూటీ. వరుసగా సినిమాలతో ఊపు ఊపేసిన ఆమె ఇప్పుడు అసలు చేతిలో సినిమాలు లేక కనిపించకుండా పోయింది. ఆ తర్వాత హన్సిక. 50 సినిమాలకు పైగా నటించిన హీరోయిన్ హన్సిక మోత్వాని గారు మహారాష్ట్రలోని ముంబైలో 1991 ఆగస్టు 9న జన్మించారు. బుల్లితెర నుంచి కెరీర్ ప్రారంభించి బాలీవుడ్లో హృతిక్తో పాటు బాలనటిగా కోయి మిల్ గయా వంటి పలు చిత్రాల్లో బాలనటిగా నటించి మెప్పించారు. టాలీవుడ్లో అల్లు అర్జున్, పూరి జగన్నాథ్ గారి కాంబినేషన్లో వచ్చిన దేశముదురు మూవీలో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు హన్సిక. అయితే అప్పటికి ఆమె వయసు కేవలం 16 ఏళ్లే. సెలెక్టెడ్గా సినిమాలు చేస్తూ పద్ధతి గల హీరోయిన్గా పేరు తెచ్చుకున్నారు నివేదా థామస్. కేరళలోని కన్నూరులో 1995 నవంబర్ 2న నివేదా థామస్ పుట్టారు. టీవీ సీరియల్స్లో బాలనటిగా కెరీర్ని ప్రారంభించిన ఈమె ఆ తర్వాత మలయాళంలో తెరకెక్కిన వేరుతు ఓరు భార్య సినిమాకు గాను బాలనటిగా కేరళ రాష్ట్ర అవార్డును అందుకున్నారు. ఇది ఆమె నటించిన తొలి చిత్రం కావడం విశేషం. 10 ఏళ్ల వయసు నుంచే బాలీవుడ్లో బాలనటిగా చేస్తూ 17 ఏళ్ల వయసులోనే కొత్త బంగారు లోకం మూవీతో హీరోయిన్గా అరంగేట్రం చేశారు శ్వేతా బసు ప్రసాద్ గారు. ఆ తర్వాత తెలుగు, తమిళ్, బెంగాలీ సినిమాల్లో వరుస ఆఫర్స్ని దక్కించుకుని గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రస్తుతం హిందీ మూవీ ఇండియా లాక్డౌన్లో నటిస్తున్నారు. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో స్టార్ హీరోయిన్గా వెలుగు వెలిగారు శ్రీదేవి గారు. చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ని స్టార్ట్ చేసి హీరోయిన్గా మారి స్టార్డమ్ తెచ్చుకున్నారు శ్రీదేవి గారు. డైరెక్టర్ బాలచందర్ గారి డైరెక్షన్లో మూను ముడిచు అనే సినిమాలో హీరోయిన్గా నటించే నాటికి ఆమె వయసు 13 ఏళ్లే. ఆ తర్వాత 16 ఏళ్ల వయసు మూవీతో తెలుగులో సంచలనంగా మారారు శ్రీదేవి గారు. అప్పుడు ఆమె వయసు 16 ఏళ్లు కావడం విశేషం.
ఇక ఆ తర్వాత నటి శోభనా గారు 14 ఏళ్ల వయసులోనే హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు. డైరెక్టర్ బాలచంద్రన్ గారి డైరెక్షన్లో ఏప్రిల్ 18 అనే సినిమాలో ఆమె నటించారు. అప్పుడు ఆమె వయసు కేవలం 13.5 సంవత్సరాలే. శోభనా గారు ఆ తర్వాత తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం మూవీస్లో యాక్ట్ చేసి స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగారు. అలాగే సీనియర్ తార భానుప్రియ గారు కూడా 13 ఏళ్లకే హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు. 1983లో 8వ తరగతి చదువుతున్నప్పుడు భానుప్రియ గారు తురల్ నిన్ను పోచు అనే సినిమాలో నటించే అవకాశం రాకపోగా ఆ సినిమా రిలీజ్ అయ్యాక ఆ హీరోయిన్ అవకాశం వెతుక్కుంటూ వెళ్ళినట్లు తెలిసింది. 90వ దశకంలో ఆమె స్టార్ హీరోయిన్గా వెలుగు వెలిగారు కూడా.